హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో నోట్లో వేసుకుంటే వెన్నెలా జారిపోయే హెల్దీ అండ్ టేస్టీగా ఉండే తిమ్మనం ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు పోసి 2 గంటల పాటు నానబెట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే నానబెట్టి ఉంచాను. ఇవి మనం వండుకునే బియ్యమైనా పర్వాలేదు, రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటాం కదండి, వాటినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి బియ్యాన్ని కడిగి వేసేసుకోండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి నల్లగా ఉన్న ఈ పార్ట్ని తీసేసాను. ఇది బాగా నలగటానికి ఒక కప్పు నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ పట్టి తీసుకోండి. ఇది బాగా మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ బరకగానే ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకుని 3 కప్పుల పాలు పోసుకుని కాగనివ్వండి. పాలు ఇలా కాగటం స్టార్ట్ అవ్వగానే మిక్సీ పెట్టుకున్నాం కదా, ఈ బియ్యం పిండి పేస్ట్ వేసేసుకుని మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్లు కూడా పోసి కడిగేసుకుని ఆ నీళ్ళను కూడా పోసుకోండి. 7-8 నిమిషాల పాటు కలుపుతూ లో ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకున్నామంటే ఇది ఇలా చిక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఈ గిన్నెని పక్కకు పెట్టేసుకుని స్టవ్ పైన మరొక గిన్నెని పెట్టి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని ఒక కప్పు నీళ్లు కూడా పోసి మరిగించుకోవాలి. తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మరి కాస్త వేసుకోవచ్చు. మనం తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. బెల్లం కరగగానే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని కలిపేసి ఈ నీళ్లను పక్కకు పెట్టేసుకోండి. చిన్న కడాయిని పెట్టుకుని 2-3 స్పూన్ల నెయ్యిని వేసి కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం ముక్కలు, కాస్త ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ ముక్కలు వేసుకోండి. వీటిని వేగనివ్వాలి. ఇవి వేగటం పూర్తయిపోతుంది అనే ముందుగా కొన్ని కిస్మిస్లు కూడా వేసి వేయించుకోండి. ముందే కిస్మిస్ వేసేసామంటే మాడిపోయినట్టు అయిపోతాయి. ఇప్పుడు ఉడికించుకున్న బియ్యం పాల మిశ్రమంలోకి బెల్లం నీళ్ళు పోసుకోవాలి. బెల్లం నీళ్ళు పోసుకునేటప్పుడు ఉడికించుకున్న ఈ మిశ్రమం బాగా వేడిగా లేకుండా చూసుకోండి. పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అది ఒక్కటి గమనించుకోవాలి. ఇవి ఇలా బాగా కలుపుకున్నాక నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఇలా వేడిగా తిన్నా బాగుంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. నోట్లో ఐస్ క్రీమ్లా కరిగిపోయే ఈ స్వీట్ తిమ్మనం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.